పగడం నేర్పిన గుణపాఠం. శివపురం గ్రామం శివారున ఒక చిట్టడవి ఉంది. ఆ వనంలో చిలుక, ఉడుత, పగడం అనే కోతి కలసిమెలసి నివసిస్తున్నాయి. పగడం ప్రతిరోజూ ఉదయం శివపురంలో ఉన్న రామాలయం దగ్గరకు వెళుతుంది. అక్కడ భక్తులు కొట్టిన కొబ్బరి, అరటి పండ్లను తెస్తుంది. తన నేస్తాలైన చిలుక, ఉడుతలకు ఇచ్చి ఆ తర్వాత మిగిలిన ఆహారాన్ని మాత్రమే పగడం తింటుంది. అలవాటులో భాగంగా ఆ రోజు కూడా పగడం గుడికి వెళ్ళింది. అయితే కాస్త ఆలస్యం కావడంతో అక్కడ ప్రసాదం దొరకలేదు. ఆలయం తలుపులు కూడా మూసేశారు. నిరాశగా వెనుతిరిగి చిట్టడవిలోకి చేరుకుంది. అప్పటికే చెట్టు మీద చిలుక, కింద ఉడుత పగడం తెచ్చిపెట్టే ఆహారం కోసం ఆశగా ఎదురు చూస్తున్నాయి. నేస్తాలు, ఈ రోజు ఆహారం దొరకలేదు అంది దీనంగా. ఏమీ ఫర్వాలేదు అంటూ చిలుక గూటిలోకి, ఉడుత తన నివాసానికి వెళ్ళాయి. కొంతసేపటికి ఆ రెండు అరటి పండ్లు పట్టుకుని వచ్చాయి. ఎక్కడివి అని పగడం వాటి వంక చూస్తూ అడిగింది. రోజూ నువ్వు మాకు పెడుతున్నావుగా, అవసరం అయినప్పుడు ఉపయోగపడతాయని తినగా మిగిలిన వాటిని దాచుకుంటున్నాం అని చెప్పి అరటి పండ్లను తినడం ప్రారంభించాయి. పొదుపు ఎప్పుడూ మంచిదే అంటూ చిలుక, ఉడుతలకేసి ఆశగా చూడసాగింది పగడం. కాని తమ దగ్గర ఉన్న రెండేసి పండ్లలో ఒక్క పండును కూడా అవి తినమని కోతికి ఇవ్వలేదు. పగడం ఆశ్చర్యపోయింది. మీలో ఒక్కరు సైతం నాకు అరటిపండు ఇవ్వలేదు అని పగడం అంది. సంపాదించిన ఆహారాన్ని దాచుకోకపోవడం నీ తప్పు. అంతేకానీ నీకు మేం ఇవ్వకపోవడంలో మా దోషం లేనే లేదు అని ఆ రెండూ అన్నాయి. పగడం వాటి మాటలు విని ఊరుకుంది. మరుసటి రోజున పగడానికి ఓపిక లేక గుడికి వెళ్లలేదు. ఉడుత, చిలుకలు ఈ విషయాన్ని గమనించాయి. అవి దాచుకున్న ఆహారము అయిపోవడంతో తిండి కోసం అడవిలో తిరగడం మొదలు పెట్టాయి. కొంతదూరం వెళ్లేసరికి వాటికి ఒక కొబ్బరికాయ కనబడింది. ఆశగా దాన్ని తీశాయి. మిత్రమా, ఆహారం లేదని దిగులెందుకు? కొబ్బరిని తింటూ పోదాం ముందుకు అని చిలుక హుషారుగా ఉడుతతో అంది. నీకు కొబ్బరికాయను ఒలవడం తెలుసా అని ఉడుత చిలుకను అడిగింది. నాకు తెలియదు, కాని పగడానికి బాగా వచ్చు, అడుగుదాం పద అని హుషారుగా అంది చిలుక. సరే పద అంటూ ముందుకు కదిలింది ఉడుత. రెండూ కలసి కొబ్బరికాయను జాగ్రత్తగా దొర్లించుకుంటూ పగడం ఉన్న చెట్టు దగ్గరకు చేరుకున్నాయి. ఆహారం దొరికింది, నువ్వు ఒలవడమే తరువాయి. ఎంచక్కా ఈ కొబ్బరిని తింటూ ఆకలి తీర్చుకోవచ్చు అని చిలుక నవ్వుతూ పగడంతో అంది. ఓపిక లేదు, ఇప్పుడు నా వల్ల కాదు అంది పగడం. ఓపిక తెచ్చుకో, మా ఇద్దరికీ ఈ పని తెలియదు. మాకే ఇందులో ప్రావీణ్యల ఉంటే ఎంచక్కా మేం ఇద్దరమే చకచకా తినేసేవాళ్లం అని ఉడుత అంది. హా, అవునవును, మీరు అలాంటి వాళ్లే అని మనసులోనే అనుకుంది పగడం. ఓపిక లేకపోయినా మీరు అడుగుతున్నారు కాబట్టి సాయం చేస్తాను అంది పగడం. ఆ కొబ్బరికాయను నెమ్మదిగా తన చేతుల్లోకి తీసుకుని దాన్ని కదలకుండా దాని రెండు కాళ్ల మధ్యన అదిమిపెడుతూ జాగ్రత్తగా ఒలిచింది.
పీచంతా తీశాక కొబ్బరికాయను నేలకేసి గట్టిగా కొట్టింది. కాయ రెండు ముక్కలైంది. హమ్మయ్య, ఇక కొబ్బరి తిని ఎంచక్కా ఆకలి తీర్చుకోవచ్చు అంటూ చిలుక, ఉడుతలు పగడం వైపు కదిలాయి. కోతేమో కొబ్బరి తినడం ప్రారంభించింది. మనం సమానంగా పంచుకుని తినాలి. కనీసం ఒక్కటైనా మాకు ఇవ్వకుండా మొత్తం నువ్వే తినేస్తే ఎలా అని ఉడుత, చిలుకలు ఆవేశంగా అన్నాయి. నేను కష్టపడి కొబ్బరికాయను ఒలిచాను. ఆహారం దక్కించుకున్నాను. మీకు ఇవ్వనుగాక ఇవ్వను. నిన్న మీలో ఒక్కరైనా ఒక్క అరటిపండైనా నాకు ఇచ్చారా? నేను రోజూ గుడికి వెళ్లి ఆహారం సంపాదించినా నిస్వార్థంగా మీకు సమాన వాటా ఇస్తున్నాను. ఎందుకో తెలుసా? మనం ఏదైనా తినేటప్పుడు పక్కన ఎవరైనా ఉంటే వాళ్లకు కూడా పెట్టి అప్పుడు మనం తినాలి. పంచుకుని తింటేనే బంధాలు నిలబడతాయి. మనం అందరిలో ఉంటాం, లేకపోతే ఒంటరిగా మిగిలిపోతాం. నాకు అందరితో స్నేహం చేయడం ఇష్టం. అందరితో కలిసి తినడం ఇంకా ఇష్టం. కానీ నిన్న మీలో స్వార్థం కనబడింది. తోటి జీవి ఆకలితో అలమటిస్తుంటే పంచుకుని తినడం కాకుండా ఎవరి తిండి వారిచే అన్నట్లుగా ప్రవర్తించారు. మీకు ఒక విషయానికి చెప్పనా అని పగడం అడిగింది. ఏమిటి అన్నాయి ఆ రెండు. ఈ చిట్టడవిలో ఒక్క కొబ్బరి చెట్టు కూడా లేదు. మరి ఆ కొబ్బరికాయ ఎక్కడి నుంచి వచ్చిందో గమనించారా అంది పగడం. అవును నిజమే అన్నాయి చిలుక, ఉడుత. మీ బుద్ధి మరోసారి తెలుసుకోవాలనుకున్నాను. అందుకే నాకు గ్రామంలో దొరికిన కొబ్బరికాయను తెచ్చి అడవిలో పెట్టాను. ఆ కాయను ఒలవడం మీకు రాదు కనుక నా వద్దకే తెస్తారనే.
నా ఊహ నిజమైంది అని కొబ్బరిముక్కను నోట్లో పెట్టుకుంటూ నవ్వుతూ అంది పగడం. దాని మాటలకు చిలుక, ఉడుతలు తలలు వంచుకున్నాయి. మిత్రమా, తప్పు తెలిసింది. తోటి వారికి పెట్టకుండా ఆహారం తినడం మంచిది కాదని అర్థమైంది. కొబ్బరి మాకు వద్దు, అడిగే అర్హత కూడా మాకు లేదు అంటూ పశ్చాత్తాపంతో ముందుకు కదిలాయి. ఆగండి మిత్రులారా, మీలో మార్పు వచ్చిందని నాకు అర్థమైంది. పంచుకుని తినడంలోనే పరమార్థం ఉందని మీకు చెప్పడానికే ఇలా చేశాను. ఆకలి బాధ నాకు తెలుసు. మీరు రండి, కలిసి తిందాం అని నవ్వుతూ పగడం తన నేస్తాలను పిలిచింది. పగడం మాటలతో ఆ రెండూ తిరిగి వచ్చాయి.